అది స్టాప్ చేశారు అండర్ ఫారెస్ట్ యాక్ట్లో. దాని తర్వాత అల్లూరి సీతారామరాజు ప్రొటెస్ట్ చేశారు, మన వాళ్ళు ఎక్కడ వెళ్తారండి. అప్పుడు వాళ్ళ సపోర్టర్స్ ఇక్కడ నుంచి తీసుకుని వచ్చారు వాళ్ళ పేరే.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి లేదు జైల్లో మనుషులు ఇక్కడ?
ఏదమ్మా? ఇక్కడ అంటే బ్రిటిష్ వాళ్ళు 1938లో వాళ్ళు మానేశారు.
ఇండిపెండెన్స్ డే ముందు.
ఆహా.
1938లో. ఆ తర్వాత 39, 42 to 45 Japanese వాళ్ళు కూడా పెట్టారు. వాళ్ళ ఫ్రీడమ్ ఫైటర్స్ పెట్టారు బ్రిటిష్ వాళ్ళు. జాపనీస్ వాళ్ళు అంటే ఇండియన్కి పెట్టారు. ఎలా అంటే అడ్మినిస్ట్రేటర్కి. అడ్మినిస్ట్రేటర్ అంటే బ్రిటిష్ గురించి పెంచేశారు కదా వాళ్ళకి. ఆ తర్వాత ఇండిపెండెన్స్ తర్వాత మన ఇండిపెండెన్స్ తర్వాత ఇక్కడ లోకల్ ప్రిజన్ లాగా యూజ్ చేశారు 94 వరకు.
ఇండిపెండెన్స్ తర్వాత.
వాళ్ళంటే వేరు క్రిమినల్స్ అదే. అది ఇక్కడ ఈ బిల్డింగ్స్ యూజ్ చేశారు. దాని తర్వాత ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసాము, వేరే జైలు ఉంది ఇప్పుడు.
ఇప్పుడు మనుషులు అనేది జైలు ఎవరు మనుషులు లేరు.
ఇది నేషనల్ మాన్యుమెంట్ ఇది.
మాన్యుమెంట్ లాగా పెట్టేస్తారు.
ఇది చూడలేదు మనం.
పైన వాళ్ళకి.
ఇక్కడ 1864 నుంచి ఉంది మా ఇక్కడ.
అటు సైడ్ నుంచి.
అదే సిపాయిల తిరుగుబాటు ఉండింది కదా అప్పుడు.
64, 67,
1987 correct.
18
మాకు ఆ మాదిరి
1867, 1867, 64 అదే చెప్పింది నీకు.
64.
సిపాయిల తిరుగుబాటు.
ఇప్పుడు ఆ సముద్రం మనం ఆడ తీసుకున్నామే అవే. ఆ?
చైన్ గ్యాంగ్ అది చెప్పినాడు కదా, ఒకరికొకరు పెట్టేస్తారంట.
పనిచేసే వాళ్ళు మధ్యాహ్నం.
మనకు చెప్పిండేవన్నీ దీంట్లో ఉన్నాయి.
వాళ్ళకి ఇచ్చేది ఫుడ్.
Food.
Bazaar of Ross Island. Ross ఐలాండ్లో బజార్ అటు పోతే ఉందంటే అది water carrier. Value of government house at Ross Island.
Building చూడు ఎంత బాగుందో, బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో కట్టిండేది.
Government house వాళ్ళు ఉండేది.
1930.
ఇది చూస్తుందా? అది సెల్యులర్ జైలు. ఇది రోస్ ఐలాండ్. ఇక్కడ నుంచి చూస్తే అది subordinate Ross Island tennis court ఉంది.
Rose Island. All kinds of steps. వాళ్ళు ఉండడానికి British. Statues inside Government House with a display of Aboriginal and army weapons on the wall. Dining hall.
Dining hall. వాళ్ళకి, ఆఫీసర్లకేమో. అదే, అదే, చాలా బాగుంది.
ఇండియన్.
ఇండియన్, ఇండోనేషియా వాళ్ళు. ఓకే. ఇట్లా చిన్న బోటే ఇది. Chief Commissioner arriving at Ross Island, 1931. Government High School, Port Blair. తీసుకుందాం రా మనం.
ఏది వాడకుండా.
ఇప్పుడు ఇట్లాంటివి మూడు ఉన్నాయి.
మూడు వచ్చి హాస్పిటల్ అయిపోయింది. మిగతావన్నీ అంతే, అట్లే ఉన్నాయి. అంతే.
సుభాష్ చంద్రబోస్.